హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. మా ఆఫ్టర్నూన్ లంచ్ చేద్దాం రండి ఫ్రెండ్స్. చికెన్ కర్రీ చేస్తున్నానండి ఈరోజు. దానికోసం ఇదిగోండి చికెన్ శుభ్రంగా క్లీన్ చేసుకున్నాను. 2 ఉల్లిపాయలు, 2 పచ్చిమిరకాయలు కోసుకున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆడటం కోసం అల్లమున వెల్లుల్లి క్లీన్ చేసుకున్నానండి. ఇది మిక్సీ పడదామండి.
పిల్లలు ఉంటే మంచిది. పిల్లలు లేరు అనుకో సాధించారు.
దీంట్లోకి ధనియాలు, జీలకర్ర, గసగసాలు కొంచెం డ్రైగా ఫ్రై చేస్తానండి. ఇది మిక్సీ పడదామండి. ఈ కర్రీ ప్రిపేర్ చేస్తున్నానండి. ఇదిగోండి నూనె మరిగిపోయింది. ఒక 4-5 స్పూన్లు వేసానండి నూనె. దీంట్లో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసేద్దాం. బాగా ఫ్రై అవ్వాలండి. బ్రౌన్ కలర్లో వచ్చే వరకు ఫ్రై చేసుకుందామండి. దీంట్లో కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసుకుందాం. సాల్ట్ పసుపు వేస్తే కొంచెం గమ్మున మగ్గుతాయండి. మూత పెట్టేసుకుందామండి. ఉల్లిపాయలు మగ్గిపోయినాయి కదా, ఇప్పుడు మా చికెన్ వేసేద్దామండి. దీంట్లోను చికెన్ కూడా బాగా మగ్గాలండి. మూత పెట్టేస్తాను. ఓకే అండి, చికెన్ కూడా బాగా మగ్గింది కదా. దీంట్లోకి మనం ఇందాక గసగసాలు, వెల్లుల్లిపాయ, అల్లం, జీలకర్ర, ధనియాలు పేస్ట్ పెట్టుకున్నాం, పేస్ట్ ఆడుకున్నాం కదండి. ఇది ఇందులో వేసేసుకున్నామండి. గ్రేవీ వస్తుందండి బాగానే ఇలా చేయటం వల్ల. ఇది కొంచెం పచ్చివాసన పోయేదాకా, చికెన్కి బాగా పట్టేదాకా మనం ఒక 10 నిమిషాలు ఉంచుకుందామండి. ఓకే అండి, మసాలా కూడా పట్టింది చికెన్కి. ఇప్పుడు మనం దీంట్లో కారం ఒక 2 స్పూన్లు వేసుకుందామండి. అంటే ఎవరి టేస్ట్కి వాళ్ళు, కారం ఎక్కువ తినే వాళ్ళు అయితే కొంచెం ఎక్కువ వేసుకోండి. మా పిల్లలు కొంచెం తక్కువ తింటారు కాబట్టి మా పిల్లల కోసం తక్కువ వేస్తున్నామండి. దీంట్లో కొంచెం చికెన్ మసాలా ఒక అర స్పూన్ కలుపుకుందామండి. ఒక 5 నిమిషాలు ఈ కారం కూడా చికెన్ పట్టే వరకు కలుపుకుందామండి. ఓకే అండి, కారం చికెన్ పట్టింది కదా, దీంట్లో కొంచెం వాటర్ వేసుకుందామండి. ఓకే అండి, ఒక 10-15 నిమిషాలు అయితే కర్రీ అయిపోతుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, కర్రీ అయితే అయిపోయిందండి. చూసారండి గ్రేవీతోటి. దీంట్లో లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకుందామండి.
ఓకే ఫ్రెండ్స్, కర్రీ అయితే అయిపోయిందండి. ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye.